హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గోదావరి సమీపంలో ఉన్న మురమళ్ళ క్షేత్ర దర్శనానికి వచ్చామండి. ఈ మురమళ్ళ క్షేత్రంలో భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారు లింగ రూపంలో స్వయంభువుగా ఆవిర్భవించారు. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఒకే పీఠంపై కొలువై ఉండటం విశేషమండి. ఈ దేవాలయంకి వెలుపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవ సమేతుడై ఏకసర్ప రూపంతో కొలువై ఉన్నారండి. ఇదిగోండి, దేవాలయం లోపలికి మనం ప్రవేశించాము. ఈ దేవాలయంలో చారిత్రక విశేషాలను, పురాణ కథలను, ఆలయ విశేషాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ధ్వజస్తంభము, శివ కుటుంబంతో కూడిన శిల్పాలు ఎంతో ఆకర్షణీయంగా కనువిందు చేస్తూ ఉంటాయండి ఇక్కడంతా. పూర్వము ఈ గ్రామముని మురమళ్ళ గ్రామముని మునిమండలి అని అనేవారు. తర్వాత కాలక్రమంగా మురమళ్ళగా పేరు మారినట్టుగా చారిత్రక పురాణాలు చెబుతున్నాయి. ఇదే దేవాలయ ప్రాంగణం అండి. ఈ దేవాలయంలో ప్రతిరోజు స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వివాహ కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉంటాయండి. వివాహం జరుగుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఈ దేవాలయంలో స్వామివారి వివాహ నిమిత్తం ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేయించుకుంటూ ఉంటారు. ఈ దేవాలయ ప్రాంగణం అంతా ప్రతిరోజు కళ్యాణ ఉత్సవాలతో చాలా సందడిగా, భక్తజనంతో చాలా ఆహ్లాదంగా, చాలా సందడిగా ఉంటుందండి. ఈ దేవాలయంకు ఎడమ పక్కన నవగ్రహ మండపము కొలువు తీరి ఉంటుంది. ఈ దేవాలయంకు వెనుక భాగంలో క్షేత్రపాలకుడిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉంటారండి. ఇదిగోండి, మనం ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ప్రాంగణంలోకి వస్తున్నాము. ఇది కూడా చాలా విశాలంగా, చాలా శోభాయమానంగా ఉంటుందండి ఇక్కడంతా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మురమళ్ళ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా కొలువై ఉన్నారు స్వామివారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎంతో విశాలంగా, ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఇక్కడ భక్తులందరూ కూడా చాలా ఆనందంగా స్వామివారిని దర్శనం చేసుకుని ఈ దేవాలయం నుండి వెలుపలికి వస్తూ ఉంటే ఇక్కడ స్వామివారి ఈ దేవాలయం నుండి వెలుపలకు రాగానే ఇక్కడ ఈ ఇక్కడ కనిపిస్తున్న మండపము శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి కళ్యాణ మండపం అండి. ఇది కళ్యాణం చేయించుకునే భక్తులందరూ ఈ విశాలమైన స్టేజ్ మీద కూర్చుని కళ్యాణం చేయించుకుంటూ ఉంటారు. స్టేజ్కి పక్కనే ఉన్న కింది భాగంలో వారి తల్లిదండ్రులు, బంధువులు, ఇలా భక్తజనం అందరూ కళ్యాణ మహోత్సవంని కనులారా చూసి ఎంతో ఆనందిస్తూ ఉంటారండి. ఇదిగోండి, ఇలా ఈ స్టేజ్ మీద భక్తజనంతో సాయంత్ర సమయంలో చాలా సందడిగా ఉంటుంది మురమళ్ళ క్షేత్రము. ఈ క్షేత్రాన్ని తప్పకుండా మన కనుల కనులారా చూసి ఎంతో ఆనందించవలసిన క్షేత్రం అండి ఇది. ఈ స్టేజ్ మీద మన పురాణ చారిత్రాత్మక విశేషాలను తెలియజేసే చిత్రపటాలన్నీ ఎంతో కనువిందు చేస్తూ ఉంటాయండి. ఇదంతా ఇదిగోండి, అనేక చిత్రపటాలు ఇవన్నీ చివరి వరకు ఆ స్టేజ్కి అలా చివరి వరకు కనిపిస్తూ ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఇదిగోండి, భక్తజనం అంతా సందడిగా కళ్యాణోత్సవం తిలకించడానికి వేంచేసి ఉంటారండి. సాయంత్రం సమయంలో చాలా ఆహ్లాదంగా ఉంటుందండి ఈ మురమళ్ళ క్షేత్రము. ఈ వివాహం జరిపించుకునే భక్తులందరూ వారి వారి జన్మ నక్షత్రానుసారం ముందుగానే డేట్స్ని ఆలయం వాళ్ళతో సంప్రదించి డేట్స్ని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ రోజు ఇలా వివాహాలు జరిపించుకోవటానికి వస్తూ ఉంటారండి. ఇదిగోండి, వీరందరూ కూడా వివాహ మహోత్సవంలో పాల్గొన్న భక్తులు. వారి కోరికలు తప్పక నెరవేరుతాయని ఇక్కడ భక్తజనులకు ప్రగాఢ విశ్వాసము. పూజ్యులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు గురువు గారు ఒకానొక ప్రసంగంలో మురమళ్ళ దేవాలయ విశిష్టతను, విశేషాలను గురించి ఒకానొక ప్రసంగంలో ప్రస్తావించినట్టుగా ఇక్కడ భక్తజనులు చర్చించుకోవటం విశేషమండి. భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ప్రధాన దేవాలయ ప్రాంగణం అండి ఇది. ఇక్కడ గౌతమ మహర్షి వారి శిలారూపంలో దర్శనమిస్తారు. ఈ దేవాలయ ప్రాంగణంలో రుద్రహోమం, చండీ హోమం, లక్షపత్రి పూజ కార్యక్రమాలు నిర్వహించుతూ ఉంటారండి. ఇక్కడ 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 గౌతమ మహర్షి వారి శిలారూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఇది స్వామివారి ప్రధాన సింహద్వార ఆలయ సింహద్వారం అండి ఇది. ఈ దేవాలయం లోపలికి ప్రవేశించగానే కుడి చేతి పక్కన ప్రతిరోజు నిత్య కళ్యాణం అనంతరం జరిగే స్వామివారికి పవళింపు సేవ జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ స్వా వచ్చిన భక్తజనులందరూ కళ్యాణ అనంతరం స్వామివారిని పవళింపు సేవ దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తిరుగు ప్రయాణం అవుతూ ఉంటారు. స్వామివారి ఉత్సవమూర్తులకు ప్రతిరోజు పవళింపు సేవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి కళ్యాణానికి ముందుగా విఘ్నేశ్వరుడికి, నందీశ్వరుడికి పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతాయండి.
స్వామివారి పల్లకి ఊరేగింపు అనంతరం కళ్యాణోత్సవం నిర్వహించుతారండి. ఇక్కడ భక్తుల గోత్రనామాలతో పూజ అనంతరం విఘ్నేశ్వర పూజ, కళ్యాణోత్సవము చాలా విశేషంగా, చాలా సందడిగా, ఎంతో కల్ కనుల పండుగగా జరుగుతుందండి ఇక్కడ కళ్యాణోత్సవము. ఈ కళ్యాణోత్సవాన్ని కనులారా చూడవలసిందేనండి. ఈ కళ్యాణ ఉత్సవం అనంతరము గురువు గారు ఇక్కడ స్థల పురాణం, ఆలయ విశేషాలతో ఎంతో వివరంగా భక్తజనులందరికీ వివరించుతారండి. ఇక్కడ భక్తులు ఎంతో శ్రద్ధతో కళ్యాణోత్సవాన్ని తిలకించుతూ చాలా ఆనందంగా భక్తితో కళ్యాణాన్ని జరిపించుకుంటారండి. ఇక్కడ స్వామివారి కళ్యాణం చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. అంత సంతోషంగా, ఆనందంగా, చాలా సందడిగా ఉంటుందండి ఇక్కడ దేవాలయ ప్రాంగణం అంతా. కళ్యాణ అనంతరము భక్తులకు ఈ దేవాలయం వారే భోజన సదుపాయాలు కూడా అరేంజ్ చేస్తారండి. ఇక్కడ కళ్యాణం చేసుకునే భక్తులందరి గోత్రనామాలతో విశేషంగా పూజ జరిపిస్తారు. వారి జన్మ నక్షత్రాన్ని అనుసరించి వారి వారికి కేటాయించిన డేట్స్లో వారు వారు వచ్చి ఇక్కడ కళ్యాణం జరిపించుకుంటారండి. ఆన్లైన్, ఆఫ్లైన్ ఫెసిలిటీసు అవైలబుల్గా ఉంటాయి. ఈ ప్రాంగణం అంతా దక్ష యజ్ఞానికి సంబంధించిన చారిత్రకమైన చిత్రాలు ఎంతో కనువిందు చేస్తూ ఉంటాయి. ఈ మురమళ్ళ క్షేత్ర దర్శనానికి రావటానికి అనేక ప్రయాణ సదుపాయాలు ఉంటాయండి. కాకినాడ, రాజమండ్రి, అమలాపురం నుంచి ఎన్నో బస్సు సర్వీసులు అవైలబుల్గా ఉంటాయి.
ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడికిచ్చి భద్రకాళి అమ్మవారిని గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపించి శాంతపరిచారు. స్వామివారు శాంత స్వరూపుడై ఇక్కడ భద్రకాళి వీరేశ్వర స్వామి వారిగా భక్తులు దర్శనమివ్వడం జరుగుతోంది. స్వామివారిని శాంతింపచేసేందుకు నిత్యం కళ్యాణం పచ్చతోరణం ప్రతిరోజు కూడా అమ్మవారి నుంచి స్వామివారికి పెళ్లి చేయాలి, కళ్యాణం జరగాలి. లేదంటే మళ్ళీ ఆయనకి ఉగ్రరూపం వస్తుందని చెప్పి ఇక్కడ జరిగే కళ్యాణ ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా జరగదు. అర్చకులు యక్షగా జరుగుతుందని చెప్పి ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో ఉంది. ఉద్యోగం, వ్యాపారం, అన్యోన్య దాంపత్యం, విద్యా, వివాహం, ఆరోగ్యం, ఇలా వివిధ రకాల సంకల్పాలతో వారి వారి నక్షత్రాన్ని అనుసరించి స్వామివారి కళ్యాణం జరిపించుకుంటూ ఉంటారు. ఆలయ క్షేత్ర పాలకులుగా లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. మరో విశేషం, స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై దర్శనమివ్వడం. స్వామివారి సన్నిధిలో నిత్య పూజా కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి నిజరూపలింగానికి ప్రథమాభిషేకంగా పంచామృతాలతో అభిషేకం, ఉదయం పది గంటల వరకు నిత్యాభిషేకాలు, పది గంటల వరకు సర్వదర్శనంతో పాటు రాత్రి కళ్యాణం యథావిధిగా జరుగుతుంది. కళ్యాణం చేసే భక్తులు ఎవరిపటికీ కూడా దేవస్థానం వారు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. భక్తులు ఎవరిపటికీ కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలి. నిత్యం జరిగే నిత్యాన్నదాన పథకానికి విరివిగా విరాళాలందించి ప్రోత్సహించవలసిందిగా కోరుతూ స్వామివారి సన్నిధిలో మాస బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున రుద్రహోమం, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పౌర్ణమి తిథి రోజున చండీ హోమం, ప్రతి మాస శివరాత్రికి లక్ష బిల్వార్చన కార్యక్రమాలు ప్రతి నెల కూడా జరుగుతాయి. వార్షిక బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా వైశాఖ శుద్ధ చవితి నుండి ఐదు రోజుల పాటు విశేషంగా బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి తర్వాత అంతటి పర్వతమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే మహాశివరాత్రి రోజున లక్ష రుద్రాక్షార్చన కార్యక్రమం, మహాశివరాత్రి మహాపర్వదినం పురస్కరించుకుని స్వామివారికి విశేషంగా ద్వాదశ పుష్కర నదీ జలాభిషేకం. మన భారతదేశంలో పుష్కరాలు జరిగే పన్నెండు నదులు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, ప్రణీత, సింధు, కావేరి ఇత్యాది పన్నెండు నదుల నుంచి జలాలు తీసుకొచ్చి విశేషంగా మహాశివరాత్రి రోజున అభిషేకం చేయడం జరుగుతుంది. మార్చి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై.
చూశారు కదండి, ఎంత కన్నుల పండుగగా ఉందో స్వామివారి కళ్యాణము. కళ్యాణ అనంతరం ఇప్పుడు స్వామివారికి పవళింపు సేవ జరుగుతుందండి. కళ్యాణ అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు దేవాలయం వారే ఎంతో విశేషంగా భక్తులకు తీర్థప్రసా అందచేస్తారండి.
స్వామివారి కళ్యాణాన్ని మేము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చూసి చాలా సంతోషంగా స్వామివారి ప్రసాదం స్వీకరించి ఆనందించామండి. ఇదిగోండి, భక్తులందరూ తీర్థప్రసాదాలు, భోజన సదుపాయము, పలహార సదుపాయాలు స్వీకరించి వారిని పునఃదర్శనం ప్రాప్తించమని స్వామివారిని భక్తితో వేడుకొని తిరుగు ప్రయాణం అవుతారండి ఇక్కడ భక్తులందరూ.